విలాపవాక్యములు ఒకటి నుండి ఐదు అధ్యాయాలు. అధ్యాయం ఒకటి. ఒకటి జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయెను. అది విధవరాలి వంటిదాయెను. అన్యజనులలో ఘనతకెక్కినది సంస్థానములలో రాచకుమార్తాయినది ఎట్లు పన్ను చెల్లించునదైపోయెను. రెండు రాత్రియందు అది బహుగా ఏడ్చుచున్నది, కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది. దాని విటకాండ్రందరిలో దాని నోదార్చువాడొకడును లేడు. దాని చెలికాండ్రందరు దాని మోసపుచ్చిరివారు దానికి శత్రువులైరి. మూడు యూదా బాధనొంది దాసురాలై చెరలోనికి పోయియున్నది, అన్యజనులలో నివసించుచున్నది, విశ్రాంతి నొందకపోయెను. దాని తరుము వారందరూ ఇరుకు చోట్ల దాని కలిసికొందురు. నాలుగు నియామక కూటములకు ఎవరును రారు గనుక సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి, పట్టణపు గుమ్మములన్నీయు పాడైపోయెను. యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు, దాని కన్యకలు దుఃఖాక్రాంతులైరి, అదియు వ్యాకుల భరితురాలాయెను. ఐదు దాని విరోధులు అధికారులైరి, దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు, దాని అతిక్రమము విస్తారమని యెహోవా దానిని శ్రమపరచుచున్నాడు. విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకొని పోయిరి. ఆరు సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను, దాని అధిపతులు మేతలేని దుప్పులవలె ఉన్నారు, వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలువలేక పారిపోయిరి. ఏడు యెరూషలేము పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సునంతటిని జ్ఞాపకము చేసుకొనుచున్నది, దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినములయందు సహాయము చేయువారెవరును లేక దాని జనము శత్రువు చేతిలో పడినప్పుడు విరోధులు దాని చూచి విశ్రాంతి దినములను బట్టి దాని నపహాస్యము చేసిరి. ఎనిమిది యెరూషలేము ఘోరమైన పాపము చేసెను, అందుచేతను అది అపవిత్రురాలాయెను. దాని ఘనపరచిన వారందరు దాని మానమును చూచి దాని తృణీకరించుదురు. అది నిట్టూర్పు విడుచుచు వెనుకకు తిరుగుచున్నది. తొమ్మిది దాని అపవిత్రత దాని చెంగుల మీద నున్నది, దాని కడవరి స్థితిని అది జ్ఞాపకము చేసుకొనకయుండెను. అది ఎంతో వింతగా హీనదశ చెందినది, దాని నాదరించువాడొకడును లేకపోయెను. యెహోవా, శత్రువులు అతిశయిల్లుటచేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము. పది దాని మనోహరమైన వస్తువులన్నీయు శత్రువుల చేతిలో చిక్కెను. నీ సమాజములో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనములవారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించియుండుట అది చూచుచునేయున్నది. పదకొండు దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడుచుచు ఆహారము వెదకుదురు, తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందురు. యెహోవా, నేను నీచుడనైతిని దృష్టించి చూడుము. పన్నెండు త్రోవను నడుచువారలారా, ఈలాగు జరుగుట చూడగా మీకు చింతలేదా? యెహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనను కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి. పదమూడు పరము నుండి ఆయన నా ఎముకల మీదికి అగ్ని ప్రయోగించియున్నాడు, అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది. నా పాదములను చిక్కుపరచుటకై వలనొగ్గియున్నాడు, నన్ను వెనుకకు త్రిప్పియున్నాడు. ఆయన నన్ను పాడుచేసి దినమెల్ల నన్ను సొమ్మసిల్లజేసియున్నాడు. పద్నాలుగు కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టియున్నాడు, అవి పైన వేయబడినవై నా మెడమీదికెక్కెను. నా బలమును ఆయన బలహీనతగా చేసియున్నాడు. ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించియున్నాడు, నేను వారి ఎదుట లేవలేకపోతిని. పదిహేను నేను చూచుచుండగా ప్రభువు నా బలాఢ్యులనందరినీ కొట్టివేసెను, నా యౌవనులను అణగద్రొక్కవలెనని ఆయన నా మీద నియామక కూటము కూడను చాటించెను.
యెహోవా కన్యకయైన యూదా కుమారిని ద్రాక్షగానుగలో వేసి త్రొక్కియున్నాడు. పదహారు వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను, నా కంట నీరు ఒలుకుచున్నది, నా ప్రాణము తెప్పరిల్లజేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్థులైరి, శత్రువులు ప్రబలియున్నారు, నా పిల్లలు నాశనమైపోయిరి. పదిహేడు ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుచున్నది. యెహోవా యాకోబునకు చుట్టునున్న వారిని విరోధులయ్యుండ నియమించియున్నాడు, యెరూషలేము వారికి హేయమైనదాయెను. పద్దెనిమిది యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసితిని. సకల జనములారా, చిత్తగించి ఆలకించుడి, నా శ్రమ చూడుడి, నా కన్యకలును నా యౌవనులును చెరలోనికి పోయియున్నారు. పంతొమ్మిది నా విటకాండ్రను నేను పిలువనంపగా వారు నన్ను మోసపుచ్చిరి, నా యాజకులును నా పెద్దలును ప్రాణసంరక్షణకై ఆహారము వెదకపోయి పట్టణములో ప్రాణము విడిచిన వారైరి. ఇరవై యెహోవా, దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము క్షోభిల్లుచున్నది, నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నాలోపల కొట్టుకొనుచున్నది. వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది, ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి. ఇరవై ఒకటి నేను నిట్టూర్పు విడుచుట విని నన్నాదరించువాడొకడును లేడాయెను, నీవు నాకు ఆపద కలుగజేసితివన్న వార్త నా విరోధులందరూ విని సంతోషించుచున్నారు. నీవు చాటించిన దినమును నీవు రప్పించుదువో అప్పుడు వారు నన్ను పోలియుండెదరు. ఇరవై రెండు వారు చేసిన దుష్కార్యములన్నీయు నీ సన్నిధి నుండును, నేను బహుగా నిట్టూర్పులు విడుచుచున్నాను, నా మనస్సు కృంగిపోయెను, నేను చేసిన అపరాధములన్నిటిని బట్టి నీవు నాకు చేసినట్లు వారికి చేయుము. అధ్యాయం రెండు. ఒకటి ప్రభువు కోపపడి సీయోను కుమార్తెను మేఘముతో కప్పియున్నాడు. ఆయన ఇశ్రాయేలు సౌందర్యమును ఆకాశము నుండి భూమి మీదికి పడవేసెను. కోపదినమందు ఆయన తన పాదపీఠమును జ్ఞాపకము చేసుకొనకపోయెను. రెండు ఒకటియు విడువక ప్రభువు యాకోబు నివాస స్థలములన్నిటినీ నాశనము చేసియున్నాడు. మహోగ్రుడై యూదా కుమార్తె కోటలను పడగొట్టియున్నాడు, వాటిని నేలకు కూల్చివేసియున్నాడు. ఆ రాజ్యమును దాని అధిపతులను ఆయన అపవిత్రపరచియున్నాడు. మూడు కోపావేశుడై ఇశ్రాయేలీయులకున్న ప్రతి శృంగమును ఆయన విరుగగొట్టియున్నాడు. శత్రువులుండగా తన కుడి చేయి ఆయన వెనుకకు తీసియున్నాడు. నఖముఖాల దహించు అగ్నిజ్వాలలు కాల్చునట్లు ఆయన యాకోబును కాల్చివేసియున్నాడు. నాలుగు శత్రువువలె ఆయన విల్లెక్కు పెట్టి విరోధివలె కుడి చేయి చాపియున్నాడు. కంటికి అందమైన వస్తువులన్నిటినీ నాశనము చేసియున్నాడు. అగ్ని కురియునట్లుగా ఆయన తన ఉగ్రతను సీయోను కుమార్తె గుడారముల మీద కుమ్మరించియున్నాడు. ఐదు ప్రభువు శత్రువాయెను, ఆయన ఇశ్రాయేలును నిర్మూలము చేసియున్నాడు. దాని నగరులన్నిటినీ నాశనము చేసియున్నాడు, దాని కోటలను పాడుచేసియున్నాడు. యూదా కుమారికి అధిక దుఃఖ ప్రలాపములను ఆయన కలుగజేసియున్నాడు. ఆరు ఒకడు తోటను కొట్టివేయునట్లు తన ఆవరణమును ఆయన క్రూరముగా కొట్టివేసియున్నాడు. తన సమాజ స్థలమును నాశనము చేసియున్నాడు. యెహోవా సీయోనులో నియామక కాలము విశ్రాంతి దినము మరువబడునట్లు చేసియున్నాడు. కోపావేశుడై రాజును యాజకుని త్రోసివేసియున్నాడు. ఏడు ప్రభువు తన బలిపీఠము విడనాడెను, తన పరిశుద్ధ స్థలమునందు అసహ్యించుకొనెను. దాని నగరుల ప్రాకారములను శత్రువుల చేతికి అప్పగించెను. వారు నియామక కాలమున జనులు చేయునట్లు యెహోవా మందిరమందు ఉత్సాహధ్వని చేసిరి. ఎనిమిది సీయోను కుమారి యొక్క ప్రాకారములను పాడు చేయుటకు యెహోవా ఉద్దేశించెను. నాశనము చేయుటకు తన చేయి వెనుకతీయక ఆయన కొలనూలు సాగలాగెను.
ప్రహరియు ప్రాకారమును దీనిగూర్చి మూల్గుచున్నవి, అవి ఏకరీతిగా క్షీణించుచున్నవి. తొమ్మిది పట్టణపు గవునులు భూమిలోనికి కృంగిపోయెను, దాని అడ్డగడియలను ఆయన తుత్తునియలుగా కొట్టి పాడు చేసెను. దాని రాజును అధికారులను అన్యజనులలోనికి పోయియున్నారు, అచ్చట వారికి ధర్మశాస్త్రము లేకపోయెను. యెహోవా ప్రత్యక్షత దాని ప్రవక్తలకు కలుగుటలేదు. పది సీయోను కుమారి పెద్దలు మౌనులై నేల కూర్చుందురు, తలల మీద బుగ్గి పోసికొందురు, గోనెపట్ట కట్టుకొందురు. యెరూషలేము కన్యకలు నేలమట్టుకు తలవంచుకొందురు. పదకొండు నా జనుల కుమారికి కలిగిన నాశనము చూడగా నా కన్నులు కన్నీటిచేత క్షీణించుచున్నవి, నా యంతరంగము క్షోభిల్లుచున్నది, నా కాలేజము నేలమీద ఒలుకుచున్నది. శిశువులును చంటిబిడ్డలును పట్టణపు వీధులలో మూర్ఛిల్లెదరు. పన్నెండు గాయమొందినవారై పట్టణపు వీధులలో మూర్ఛిల్లుచు తల్లుల రొమ్ము నానుకొని అన్నము ద్రాక్షారసము ఏది అని తమ తల్లుల నడుగుచు ప్రాణము విడిచెదరు. పదమూడు యెరూషలేము కుమారి, ఎట్టిమాటలచేత నిన్ను హెచ్చరించుదును? దేనితో నిన్ను సాటిచేయుదును? సీయోను కుమారి, కన్యక, నిన్ను ఓదార్చుటకు దేనితో నిన్ను పోల్చుదును? నీకు కలిగిన నాశనము సముద్రమంత గొప్పది, నిన్ను స్వస్థపరచగలవాడెవడు? పద్నాలుగు నీ ప్రవక్తలు నిరర్ధకమైన వ్యర్థదర్శనములు చూచియున్నారు, నీవు చెరలోనికి పోకుండా తప్పించుటకై వారు నీ దోషములను నీకు వెల్లడిచేయలేదు. వారు వ్యర్థమైన ఉపదేశములు పొందినవారైరి, త్రోవ తప్పించు దర్శనములు చూచినవారైరి. పదిహేను త్రోవను వెళ్ళువారందరూ నిన్ను చూచి చప్పట్లు కొట్టెదరు. వారు యెరూషలేము కుమారిని చూచి పరిపూర్ణ సౌందర్యముగల పట్టణమనియు సర్వభూనివాసులకు ఆనందకరమైన నగరియనియు జనులు ఈ పట్టణమును గూర్చి ఏనా చెప్పిరి అని అనుకొనుచు గేలిచేసి తల ఊచెదరు. పదహారు నీ శత్రువులందరూ నిన్ను చూచి నోరు తెరచెదరు. వారు ఎగతాళి చేసి పండ్లు కొరుకుచు, దాని మృంగివేసియున్నాము, ఇదేగదా మనము కనిపెట్టిన దినము, అది తటస్థించెను, దాని మనము చూచియున్నాము అని అనుకొనెదరు. పదిహేడు యెహోవా తాను యోచించిన కార్యము ముగించియున్నాడు, పూర్వదినములలో తాను విధించినది ఆయన నెరవేర్చియున్నాడు. శేషము లేకుండా నిన్ను పాడుచేసియున్నాడు, నిన్ను బట్టి శత్రువులు సంతోషించునట్లు చేసియున్నాడు, నీ పగవారి శృంగమును హెచ్చించియున్నాడు. పద్దెనిమిది జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మోర్పెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము, నీ కంటిపాపను విశ్రమింపనీయకుము. పంతొమ్మిది నీవు లేచి రేయి మొదటి జామున మొర్పెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధిమొగను అకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఇరవై నీవు ఎవనియెడల ఈ ప్రకారము చేసితివో యెహోవా, దృష్టించి చూడుము. తమ గర్భఫలమును తాము ఎత్తికొని ఆడించిన పసి పిల్లలను స్త్రీలు భక్షించుట తగున? యాజకుడును ప్రవక్తయు ప్రభువు యొక్క పరిశుద్ధాలయమునందు హతులగుట తగున? ఇరవై ఒకటి యౌవనుడును వృద్ధుడును వీధులలో నేలను పడియున్నారు, నా కన్యకలును నా యౌవనులును ఖడ్గము చేత కూలియున్నారు. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయ తలచక వారినందరిని వధించితివి. ఇరవై రెండు ఉత్సవదినమున జనులు వచ్చునట్లుగా నలుదిశల నుండి నీవు నా మీదికి భయోత్పాతములను రప్పించితివి. యెహోవా ఉగ్రత దినమున ఎవడును తప్పించుకొనలేకపోయెను, శేషమేమియు నిలువకపోయెను. నేను చేతులలో ఆడించి సాకిన వారిని శత్రువులు హరించివేసియున్నారు.
అధ్యాయం మూడు. ఒకటి నేను ఆయన ఆగ్రహదండము చేత బాధననుభవించిన నరుడను. రెండు ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలో నన్ను నడిపించుచున్నాడు. మూడు మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు. నాలుగు ఆయన నా మాంసమును నా చర్మమును క్షీణింపజేయుచున్నాడు. నా ఎముకలను విరుగగొట్టుచున్నాడు. ఐదు నాకు అడ్డముగా కంచె వేసియున్నాడు. విషమును మాచిపత్రిని నా చుట్టూ మొలిపించియున్నాడు. ఆరు పూర్వకాలమున చనిపోయిన వారు నివసించునట్లు ఆయన చీకటిగల స్థలములలో నన్ను నివసింపజేసియున్నాడు. ఏడు ఆయన నా చుట్టూ కంచె వేసియున్నాడు. నేను బయలు వెళ్లకుండునట్లు బరువైన సంకెళ్ళు నాకు వేసియున్నాడు. ఎనిమిది నేను బతిమాలి మొరలిడినను నా ప్రార్థన వినబడకుండా తన చెవి మూసికొనియున్నాడు. తొమ్మిది ఆయన నా మార్గములకు అడ్డముగా చెక్కుడురాళ్లు కట్టియున్నాడు. నేను పోజాలకుండా నా త్రోవలను కట్టివేసియున్నాడు. పది నా ప్రాణమునకు ఆయన పొంచియున్న ఎలుగుబంటి వలె ఉన్నాడు. చాటైన చోటులలో నుండు సింహము వలె ఉన్నాడు. పదకొండు నాకు త్రోవలేకుండా చేసి నా అవయవములను విడదీసియున్నాడు. నాకు దిక్కులేకుండా చేసియున్నాడు. పన్నెండు విల్లు ఎక్కుపెట్టి బాణమునకు గురిగా ఆయన నన్ను నిలువబెట్టియున్నాడు. పదమూడు తన అంబుల పొదిలోని బాణములన్నీయు ఆయన నా ఆంత్రముల గుండా దూసిపోజేసెను. పద్నాలుగు నావారికందరికీ నేను అపహాస్యాస్పదముగా ఉన్నాను. దినమెల్ల వారు పాడునట్టి పాటలకు నేను ఆస్పదుడనైతిని. పదిహేను చేదువస్తువులు ఆయన నాకు తినిపించెను. మాచిపత్రి ద్రావకము చేత నన్ను మత్తునిగా చేసెను. పదహారు రాళ్లచేత నా పండ్లు ఊడగొట్టెను. బుగ్గిలో నన్ను పొర్లించెను. పదిహేడు నెమ్మదికిని నాకును ఆయన బహుదూరము చేసియున్నాడు. మేలు ఎట్టిదో నేను మరచియున్నాను. పద్దెనిమిది నాకు బలము ఉడిగెను అనుకొంటిని. యెహోవాయందు నాకిక ఆశలు లేవనుకొంటిని. పంతొమ్మిది నా శ్రమను నా దురవస్థను నేను త్రాగిన మాచి పత్రిని చేదును జ్ఞాపకము చేసుకొనుము. ఇరవై ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకము చేసుకొని నాలో కృంగియున్నది. అది నీకింకను జ్ఞాపకమున్నది గదా. ఇరవై ఒకటి నేను దీని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. ఇరవై రెండు యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్నవారము. ఇరవై మూడు అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడవు. ఇరవై నాలుగు యెహోవా నా భాగమని నేననుకొనుచున్నాను. ఆయనయందు నేను నమ్మికయుంచుకొనుచున్నాను. ఇరవై ఐదు తన్ను ఆశ్రయించువారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకువారి ఎడల ఆయన దయచూపువాడు. ఇరవై ఆరు నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఇరవై ఏడు యౌవనకాలమున కాడి మోయుట నరునికి మేలు. ఇరవై ఎనిమిది అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. ఇరవై తొమ్మిది నిరీక్షణాధారము కలుగునేమోయని అతడు బూడిదలో మూతి పెట్టుకొనవలెను. ముప్పై అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపను త్రిప్పవలెను. అతడు నిందతో నింపబడవలెను. ముప్పై ఒకటి ప్రభువు సర్వకాలము విడనాడడు. ముప్పై రెండు ఆయన బాధపెట్టినను తన కృపాసమృద్ధిని బట్టి జాలిపడును. ముప్పై మూడు హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయడు. ముప్పై నాలుగు దేశమునందు చెరపట్టబడిన వారినందరినీ కాళ్ల క్రింద త్రొక్కుటయు. ముప్పై ఐదు మహోన్నతుని సన్నిధిని నరులకు న్యాయము తొలగించుటయు. ముప్పై ఆరు ఒకనితో వ్యాజ్యమాడి వానిని పాడుచేయుటయు ప్రభువు మెచ్చుకార్యములు కావు.
ముప్పై ఏడు ప్రభువు సెలవులేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? ముప్పై ఎనిమిది మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెళ్ళును గదా. ముప్పై తొమ్మిది సజీవులేల మూల్గుదురు? నరులు తమ పాపశిక్షను బట్టి ఏల మూల్గుదురు? నలభై మన మార్గములను పరిశోధించి తెలిసికొని మనము యెహోవా తట్టు తిరుగుదము. నలభై ఒకటి ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తికొందము. నలభై రెండు మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, నీవు మమ్మును క్షమింపలేదు. నలభై మూడు కోపము ధరించుకొనినవాడవై నీవు మమ్మును తరుముచున్నావు, దయ తలచక మమ్మును చంపుచున్నావు. నలభై నాలుగు మా ప్రార్థన నీ యొద్ద చేరకుండా నీవు మేఘముచేత నిన్ను కప్పుకునియున్నావు. నలభై ఐదు జనముల మధ్య మమ్మును మష్టుగాను చెత్తగాను పెట్టియున్నావు. నలభై ఆరు మా శత్రువులందరూ మమ్మును చూచి ఎగతాళి చేసెదరు. నలభై ఏడు భయమును గుంటయు పాడును నాశనమును మాకు తటస్థించినవి. నలభై ఎనిమిది నా జనులకు కలిగిన నాశనమును నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. నలభై తొమ్మిది యెహోవా దృష్టియుంచి ఆకాశము నుండి చూచు వరకు యాభై నా కన్నీరు ఎడతెగక కారుచుండును. యాభై ఒకటి నా పట్టణపు కుమార్తెలనందరిని చూచుచు నేను దుఃఖాక్రాంతుడనైతిని. యాభై రెండు ఒకడు పక్షిని తరుమునట్లు శత్రువులు నిర్నిమిత్తముగా నన్ను వెనువెంట తరుముదురు. యాభై మూడు వారు చెరసాలలో నా ప్రాణము తీసివేసిరి, నాపైన రాయి యుంచిరి. యాభై నాలుగు నీళ్లు నా తలమీదుగా పారెను, నాశనమైతినని నేననుకొంటిని. యాభై ఐదు యెహోవా, అగాధమైన బందీగృహములో నుండి నేను నీ నామమును బట్టి మొరలిడగా. యాభై ఆరు నీవు నా శబ్దము ఆలకించితివి, సహాయము కొరకు నేను మొరపెట్టగా చెవిని మూసికొనకుము. యాభై ఏడు నేను నీకు మొరలిడిన దినమున నీవు నాయొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. యాభై ఎనిమిది ప్రభువా, నీవు నా ప్రాణవిషయమైన వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి. యాభై తొమ్మిది యెహోవా, నాకు కలిగిన అన్యాయము నీవు చూచియున్నావు, నా వ్యాజ్యము తీర్చుము. అరవై పగ తీర్చుకొనవలెనని వారు నామీద చేయు ఆలోచనలన్నీయు నీవెరుగుదువు. అరవై ఒకటి యెహోవా, వారి దూషణయువారు నామీద చేయు ఆలోచనలన్నిటినీ. అరవై రెండు నామీదికి లేచినవారు పలుకు మాటలను దినమెల్ల వారు నామీద చేయు ఆలోచనయు నీవు వినియున్నావు. అరవై మూడు వారు కూర్చుండుటను వారు లేచుటను నీవు కనిపెట్టుము, నేను వారి పాటలకు ఆస్పదమైతిని. అరవై నాలుగు యెహోవా, వారి చేతిక్రియను బట్టి నీవు వారికి ప్రతీకారము చేయుదువు. అరవై ఐదు వారికి హృదయకాఠిన్యము నిత్తువు, వారిని శపించుదువు. అరవై ఆరు నీవు కోపావేశుడవై వారిని తరిమి యెహోవా యొక్క ఆకాశము క్రింద నుండకుండా. అధ్యాయం నాలుగు. ఒకటి వారిని నశింపజేయుదువు. బంగారము ఎట్లు మందగిలినది, మేలిమి బంగారము ఎట్లు మార్చబడినది. ప్రతి వీధి మొగను ప్రతిష్ఠితమైన రాళ్లు పారవేయబడియున్నవి. రెండు మేలిమి బంగారముతో పోల్చదగిన సీయోను ప్రియ కుమారులు ఎట్లు కుమ్మరి చేసిన మంటికుండలుగా ఎంచబడుచున్నారు. మూడు నక్కలైనను చన్నిచ్చి తమ పిల్లలకు పాలిచ్చును, నా జనుల కుమారి ఎడారిలోని ఉష్టపక్షుల వలె క్రూరురాలాయెను. నాలుగు దప్పిచేత చంటిపిల్ల నాలుక వాని అంగిటికి అంటుకొనును, పసిపిల్లలు అన్నమడుగుదురు, ఎవడును వారికి పెట్టడు.
ఐదు సుకుమార భోజనము చేయువారు దిక్కులేక వీధులలో పడియున్నారు. రక్తవర్ణ వస్త్రములు తొడిగి పెంచబడినవారు పెంట కుప్పలను కౌగిలించుకొనెదరు. ఆరు నా జనుల కుమారి చేసిన దోషము సొదొమ పాపము కంటే అధికము. ఎవరును దానిమీద చేయివేయకుండనే నిమిషములో ఆ పట్టణము పాడుచేయబడెను. ఏడు దాని ఘనులు హిమము కన్న శుద్ధమైన వారు, వారు పాలకంటే తెల్లని వారు, వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి, వారి దేహకాంతి నీలము వంటిది. ఎనిమిది అట్టివారి ఆకారము బొగ్గు కంటే నలుపాయను. వారిని వీధులలో చూచువారు వారిని గురుతు పట్టజాలరు. వారి చర్మము వారి ఎముకలకు అంటుకొనియున్నది, అది ఎండి కర్రవంటిదాయెను. తొమ్మిది క్షామహతులు భూఫలములు లేక పొడువబడి క్షీణించి పోయెదరు. ఖడ్గహతులు క్షామహతుల కన్న భాగ్యవంతులు. పది వాత్సల్యముగల స్త్రీల చేతులు తాము కనిన పిల్లలను వండుకొనెను. నా జనుల కుమారికి వచ్చిన నాశనములో వారి బిడ్డలు వారికి ఆహారమైరి. పదకొండు యెహోవా తన ఉగ్రతను నెరవేర్చి తన కోపాగ్నిని కుమ్మరించెను. సీయోనులో ఆయన అగ్ని రాజబెట్టెను, అది దాని పునాదులను కాల్చివేసెను. పన్నెండు బాధించువాడుగాని విరోధిగాని యెరూషలేము గవునులలోనికి వచ్చునని భూరాజులకైనను లోకనివాసులందరిలో మరి ఎవరికైనను తోచియుండలేదు. పదమూడు దానిలో నీతిమంతుల రక్తమును ఓడ్చిన దాని ప్రవక్తల పాపములను బట్టియు దాని యాజకుల దోషమును బట్టియు పద్నాలుగు జనులు వీధులలో అంధులవలె తిరుగులాడెదరు. వారు రక్తము అంటిన అపవిత్రులు, ఎవరును వారి వస్త్రములను ముట్టకూడదు. పదిహేను పొమ్ము అపవిత్రుడా, పొమ్ము పొమ్ము ముట్టవద్దని జనులు వారితో ననిరి. వారు పారిపోయి తిరుగులాడుచుండగా అన్యజనులైన వారు ఇకను వారిక్కడ కాపురముండకూడదని చెప్పుకొనిరి. పదహారు యెహోవా సన్నిధిని వారిని చెదరగొట్టెను. ఆయన ఇకమీదట వారిని లక్ష్యపెట్టడు. యాజకుల ఎడల జనులు గౌరవము చూపకపోయిరి, పెద్దల మీద దయ చూపకపోయిరి. పదిహేడు వ్యర్థ సహాయము కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి. మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురుచూచుచుంటిమి. పద్దెనిమిది రాజవీధులలో మేము నడువకుండునట్టు విరోధులు మా జాడలను బట్టి వెంటాడుదురు. మా అంత్యదశ సమీపమాయెను, మా దినములు తీరిపోయినవి, మా అంత్యదశ వచ్చేయున్నది. పంతొమ్మిది మమ్మును తరుమువారు ఆకాశమున ఎగురు పక్షిరాజుల కన్న వడిగలవారు. పర్వతముల మీద వారు మమ్మును తరుముదురు, అరణ్యమందు మా కొరకు పొంచియుందురు. ఇరవై మాకు నాసికారంధ్రముల ఊపిరి వంటివాడు యెహోవాచేత అభిషేకము నొందినవాడు వారు త్రవ్విన గుంటలలో పట్టబడెను. ఇరవై ఒకటి అతని నీడక్రిందను అన్యజనుల మధ్యను బ్రతికెదమని మేమనుకొన్నవాడు పట్టబడెను. ఊజు దేశములో నివసించు ఎదోము కుమారి, సంతోషించుము, ఉత్సహించుము. ఈ గిన్నెలోనిది త్రాగుట నీ పాలవును, నీవు దానిలోనిది త్రాగి మత్తిల్లి నిన్ను దిగంబరినిగా చేసికొందువు. ఇరవై రెండు సీయోను కుమారి, నీ దోషశిక్ష సమాప్తమాయెను. ఇకమీదట ఆయన మరెన్నడును నిన్ను చెరలోనికి కొనిపోడు. ఎదోము కుమారి, నీ దోషమునకు ఆయన శిక్ష విధించును, నీ పాపములను ఆయన వెల్లడిపరచును.
అధ్యాయం ఐదు. ఒకటి యెహోవా, మాకు కలిగిన శ్రమ జ్ఞాపకము చేసికొనుము, దృష్టించి మామీదికి వచ్చిన నింద ఎట్టిదో చూడుము. రెండు మా స్వాస్థ్యము పరదేశుల వశమాయెను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయెను. మూడు మేము దిక్కులేని వారము, తండ్రిలేని వారము, మా తల్లులు విధవరాండ్రైరి. నాలుగు ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, క్రయమునకు కట్టెలు తెచ్చుకుంటిమి. ఐదు మమ్మును తరుమువారు మా మెడలమీదికి ఎక్కియున్నారు, మేము అలసట చెందియున్నాము, విశ్రాంతి అనునది మాకు లేదు. ఆరు పొట్టకూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడియున్నాము. ఏడు మా తండ్రులు పాపము చేసి గతించిపోయిరి, మేము వారి దోషశిక్షను అనుభవించుచున్నాము. ఎనిమిది దాసులు మాకు ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మును విడిపింపగలవాడెవడును లేడు. తొమ్మిది ఎడారిజనుల ఖడ్గభయము వలన ప్రాణమునకు తెగించి మా ధాన్యము తెచ్చుకొనుచున్నాము. పది మహాక్షామము వలన మా చర్మము పొయ్యివలె నలుపెక్కెను. పదకొండు శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపిరి, యూదా పట్టణములలో కన్యకలను చెరిపిరి. పన్నెండు చేతులు కట్టి అధిపతులను ఉరితీసిరి, వారేమాత్రమును పెద్దలను ఘనపరచలేదు. పదమూడు యౌవనులు తిరుగటిరాయి మోసిరి, బాలురు కట్టెలమోపు మోయజాలక తడబడిరి. పద్నాలుగు పెద్దలు గుమ్మముల యొద్ద కూడుట మానిరి, యౌవనులు సంగీతము మానిరి. పదిహేను సంతోషము మా హృదయమును విడిచిపోయెను, నాట్యము దుఃఖముగా మార్చబడియున్నది. పదహారు మా తలమీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసియున్నాము, మాకు శ్రమ. పదిహేడు దీనివలన మాకు ధైర్యము చెడియున్నది. సీయోను పర్వతము పాడైనది. పద్దెనిమిది నక్కలు దానిమీద తిరుగులాడుచున్నవి, మా కన్నులు దీని చూచి మందగిలెను. పంతొమ్మిది యెహోవా, నీవు నిత్యము ఆసీనుడవై యుందువు, నీ సింహాసనము తరతరములుండును. ఇరవై నీవు మమ్ము నెల్లప్పుడును మరచిపోవుట ఏలా? మమ్ము నింతకాలము విడిచిపెట్టుట ఏలా? ఇరవై ఒకటి యెహోవా, నీవు మమ్మును నీతట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరల మాకు కలుగజేయుము. ఇరవై రెండు నీవు మమ్మును బొత్తిగా విసర్జించియున్నావు, నీ మహోగ్రత మామీద వచ్చినది.